అమ్మా,
నేనే రమ్మన్నానన్నయ్య. నువ్వు రెండు రోజుల నుంచి రాకపోయేసరికి నాకే కంగారు అనిపించి రమ్మన్నానన్నయ్య.
వదిలేమ్మా,
ఎందుకురా ఇదంతా? వాళ్ళు మన పిల్లని చంపారని నువ్వు వాళ్ళని చంపి ఇంకో నేరం చెయ్యాలా?
నేరం చేయటం లేదు, న్యాయం చేస్తున్నాను.
ఈ గొడవలు చేసి మనం ఏం సాధిస్తాం బావా? నా మాట విని మన ఊరు వెళ్ళిపోదాంరా. ఇప్పుడు ఏం చేసినా పోయిన పిల్ల తిరిగి వస్తుందా?
ఒక్కసారి ఆలోచించరా, వాళ్ళు చేసిన తప్పే, మనకు జరిగింది అన్యాయమే. ఇప్పుడు నువ్వు వాళ్ళని ఎదిరించి నీకేమైనా అయితే?
వీళ్ళందరూ కాదు, దాని అమ్మవు నువ్వు. నువ్వు చెప్పు. అది చనిపోయిందనుకున్నప్పుడు బాధ అనిపించుండొచ్చు, కానీ చంపారని తెలిసినప్పుడు కోపం రాలేదా నీకు? నువ్వు వద్దంటే చెప్పు, వదిలేస్తాను. అందరం ఇప్పుడే వెళ్ళిపోదాం. వదిలేనా?
అది కాదు సత్యం.
దాన్ని ఈ చేతులతో పెంచాను, ఈ చేతులతో పెంచాను. వదలను, వాడిని వదలను.
అయితే నెక్స్ట్ వీక్ వెళ్ళిపోవచ్చు కదా sir?
Hundred percent.
Thank you sir.
మంచిది, కూర్చోండి.
ఎక్కడికండి ఆయన?
చార్లీ చాప్లిన్ చూడడానికి అమెరికా కడతానంటే వీసా అరేంజ్ చేశాను.
ఓహో, చార్లీ చార్లీ చాప్లిన్ చచ్చిపోయి చాలా కాలం అయింది కదా సార్.
నిజమా? ఈ మొక్కడికి చెప్పకాయ బాబు, ఆల్రెడీ యాభై వేలు తీసుకుని వాడేశాను.
అన్నయ్య రా అన్నయ్య.
ఈయనెవరు?
సత్యనారాయణమూర్తి గారిని మా ఊర్లో బాగా డబ్బున్న ఆయన.
చదువుకున్న ఆయన.
అమెరికాలో ఈయనకు తెలిసిన
కావలసిన వాళ్ళు ఉంటే ఏ ఆవకాయో అప్పడాలో పంపించాలి, అంతే కదా?
కాదండి, ఈయన గారినే పంపించాలి.
పంపించేద్దాం.
అయితే పంపించేయండి, ఆయన పంపించేస్తాడరా. వెళ్ళిపోదాం పద.
డబ్బు డబ్బు డబ్బు
ఎంత ఖర్చు అవుద్ది?
ఎంతంటే మ్యాక్సిమం యాభై వేలు,
యాభై వేలు, ఇంకో పది,
అరవై లక్ష అయితే వెళ్ళిపోవచ్చు.
సర్లే.
ఇంతకీ ఎప్పుడు వెడదాం అనుకుంటున్నారు?
మీరు ఎప్పుడు పంపిద్దాం అనుకుంటున్నారు?
టికెట్ ఈజీగానే దొరుకుతుంది, కాకపోతే వీసా దొరకనే కొంచెం ప్రాబ్లం అవుతుంది.
మీరేమనుకున్నట్టు ఒక మాట్లాడగచ్చా?
ఏం పర్లేదు, అడగండి.
వీసా అంటే ఏంటండి?
మీకు తెలియదా? ఈయనకి తెలియదంట్రా, ఇంకెందుకు?
తీసుకో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అమెరికా వెళ్ళాలంటే ఆ దేశం ఇచ్చే పర్మిషన్, దాన్నే వీసా అంటారు.
అది
పాస్పోర్ట్ ఉందా?
వెళ్ళి దిగొస్తాను.
అదా
పాస్పోర్ట్ అంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో కాదు, ఈ బుక్ ఉందే.
పాస్పోర్ట్ కావాలంటే ఏం చేయాలి సార్?
అప్లై చేయాలి. లేకపోతే నాకు పదివేలు సప్లై చేసినా పర్లేదు, వన్ వీక్ లో అరేంజ్ చేస్తా.
ఇప్పుడు వీసా రావాలంటే ఏం చేయాలండి?
ఇంజనీరింగ్ ఎంబీబీఎస్ చేయాలి.
ఎరా, ఇప్పుడు మనం ఎంబీబీఎస్ చేసేయగలమంటావా?
అన్నా నువ్వు తలుచుకుంటే వారం రోజుల్లో చేసేస్తావు చెప్పి.
ఇప్పుడు మాస్టరు, నేను ఎంబీబీఎస్ చేసేద్దాం అనుకుంటున్నాను.
ఏంటి ఎంబీబీఎస్ చదువుతావా? ఏం వేళాకోళంగా ఉందే?
పోనీ ఎవరిదైనా వీసా దుబ్బాయించండి.
బొక్కలో దోస్తారు. వీసా లేదు, పాస్పోర్ట్ లేదు, చదువు లేదు, ఉద్యోగం లేదు, తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. అమెరికాకి వెళ్ళిపోవాలి. నా వల్ల కాదయ్యా, నేను పంపించలేను.
ఈ నెల కాదట్రా, వెళ్ళిపోదాం పద.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇంకా నన్ను ఆలోచించుకోనివరా.
తొందర చించండి.
నీకు పెళ్ళయిందా? ఒకే ఒక్క దారి ఉంది, విన్నని తిట్టకూడదు మరి.
ఏంటది?
తిట్టలే, నేను గ్యారంటీ. చెప్పండి.
గ్రీన్ కార్డ్ అని ఒకటి ఉంటుంది.
నా దగ్గర పింక్ కార్డు ఉంది sir.
Pink white ration card కాదయ్యా.
మరి
అమెరికాలో చాలా కాలంగా ఉంటున్న విదేశీయులకి అక్కడే శాశ్వతంగా ఉండడానికి పర్మిషన్ ఇస్తారు. దాని పేరే గ్రీన్ కార్డ్. ఆ గ్రీన్ కార్డు ఉన్న అమ్మాయిని ఎవరినన్నా పెళ్లి చేసుకుని ఆ అమ్మాయితో పాటు అమెరికాకి వెళ్ళిపోవచ్చు.
రేషన్ కార్డు ఉన్న అమ్మాయిని పట్టుకోవచ్చు కానీ గ్రీన్ కార్డు ఉన్న అమ్మాయిని ఎక్కడైనా వెతుకుతాం సార్.
వెతకాలి మరి.
మీకేమైనా పిచ్చ కింద? ఇదేమైనా గేమ్ అనుకుంటున్నారా? పెళ్లి too big to play with. అయినా ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళని చూశాను కానీ ఇలా ఇంకోళ్ళ మీద పగతో పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళని మిమ్మల్ని చూస్తున్నాను. అరే, కాసేపు ఈ సూట్ కేసు పట్టుకుంటారా అన్నంత ఈజీగా ఓ వారం రోజులు నా పెళ్ళంగా ఉంటారా అని అడిగేస్తారా? రెడిక్యులస్. చావు, పెళ్లి ఇలాంటి వాటి మీద జోకులేయడానికి ట్రై చేయకండి. నేను కోపడుతుంటే మీకు నవ్వొస్తుందా?
జాలేస్తుంది. కన్న తండ్రిని కళ్ళ ముందు చంపిన వాడిని కన్వీనియంట్ గా మర్చిపోతారు. రిజిస్ట్రార్ ఆఫీస్కి వచ్చి చిన్న సంతకం పెట్టండి ఓ నా మీద అరిచేస్తున్నారు. వాడిని కోప్పడ్డానికి మీకు భయం, మిమ్మల్ని కుక్క పిల్లలు కాల్చడు కాల్చేస్తారు అని వణుకు. వద్దండి, మీరు నాకే సహాయం చేయక్కర్లేదు. ఇలాగే హ్యాపీగా బతికేయండి. ఆటో వాడు చిల్లర ఇవ్వలేదనో, సినిమా థియేటర్ దగ్గర క్యూ సరిగ్గా లేదనో, ఫేర్ అండ్ లవ్లీ క్రీమ్ రేట్లు పెరిగిపోయానో ఆవేశపడుతూ ఆక్రోశిస్తూ వీలుంటే ఇంగ్లీష్ మ్యాగజైన్ లో పెద్ద పెద్ద వ్యాసాలు రాసేసుకోండి. మీ భయం బయట వాళ్ళ కనపడివ్వకుండా చదువు అనే ముసుగేసుకుని మరీ బతికేయండి. వాడి సంగతి నేను చూసుకుంటాను. అమెరికాలో కాదు, అడవిలో దాక్కున లాక్కొచ్చి చంపేస్తాను. నాకు మీలా నాన్నను చంపేసినా మర్చిపోయి బతికేంత సంస్కారం లేదు, సహనం అంతకంటే లేదు.
అంటే వాడు తప్పు చేశాడని మనం కూడా తప్పు చేస్తామా?
దేవుడైన రాముడు కూడా వాళ్ళని చెట్టు వెనక నుంచి చంపాడు. ముందు నుంచి చంపడం చేతకాక కాదు, చంపడం కుదరక. ఒక్కోసారి మంచితనం కూడా చేతకానితనం అనిపించుకుంటుంది. అలాంటప్పుడే చెడ్డదారిలో వెళ్ళైనా సరే మంచిని నిలబెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఏం చేస్తున్న పని కూడా అదే.
ఏమైనా సరే.
మీకు నమస్కారం, ఇంక వదిలేయండి.
నీ గురించి అందమైన ఇద్దరు అబ్బాయిలు చూశానమ్మా.
డాడీ.
జోక్ చేశాను.
అమ్మాయి గారు, అమ్మాయి గారు.
టైం ఎంతైంది?
పదైందమ్మా.
నేను స్నానానికి వెళ్తాను, కొంచెం కాఫీ పెట్టు.
అటగేనమ్మా.
మీరు
మీ మేడం గారు రమ్మన్నారు, ఉన్నారా?
స్నానం చేస్తున్నారు రండి.
ఇంకెవరున్నారు లోపల?
అమ్మగారు వాళ్ళు కాశీ వెళ్ళారయ్యా.
ఓ, నువ్వేం చేస్తున్నావు?
కాపీ పెడతానయ్యా.
ఓ పని చేయి, దాన్ని వన్ బై టూ చేసి నాకు ఒకటి ఇవ్వు.
చెప్పండి అయ్యా. అట్టగేనయ్యా, కూర్చోండి.
అలాగే. ఇంగ్లీషా మనకెందుకులే.
పద్మ, నేను చూస్తానులే. మీరు?
నా పేరు శైలజ, మీతో కొంచెం మాట్లాడాలి.
ప్లీజ్ కమ్, కూర్చోండి. ఏం మాట్లాడాలి?
సత్య గురించి. తను ఇక్కడికి వచ్చాడా?
లేదే. మీరేదో చెప్తున్నారు.
నేను సత్య ప్రేమించుకుంటున్నా.
మంచిది.
కానీ ఈ మధ్య అతనిలో తేడా వచ్చింది. ఇదివరకు అట్లా మాట్లాడట్లేదు, నాతో ఏం చెప్పట్లేదు, ఎప్పుడు ఎక్కడుంటాడో తెలియట్లేదు. కానీ నాకు మాత్రం ఎప్పుడూ కళ్ళెదుటే ఉన్నట్టుంటాడు. చూడండి, ఇప్పుడు కూడా మీ వరండాలో ఉన్నట్టు అనిపిస్తున్నాడు.
ఎవరు లేరే.
మీకు కనిపించడు, నాకు కనిపిస్తాడు. అదే ప్రేమంటే.
ఇదంతా నాకెందుకు చెప్తున్నారు?
నిజంగా మీకు తెలియకపోతే నేను అదృష్టవంతురాల్ని. తెలిసి తెలియనట్టు నటిస్తే మాత్రం నేనేం చేయలేను.
నాకు నిజంగా మీరేం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు.
అర్థం అవ్వక్కర్లేదు, కానీ సత్య కనిపిస్తే మాత్రం నీకోసం బతికే ఒక అమ్మాయి ఉందని చెప్పండి చాలు.
ఎవరా అమ్మాయి?
నేనే.
ఏమండి,
మీరెప్పుడొచ్చారు?
నేను వచ్చి చాలాసేపు అయింది. స్నానం చేస్తున్నారంటేను అలా తిరుగుతాను.
ఇప్పుడు ఎవరొచ్చారో తెలుసా?
ఎవరు?
శైలజ.
శైలు తను ఎందుకు వచ్చింది? తను హే ఇప్పుడు తన గురించి.
Don't touch me.
ఎందుకని?
ఇందాక తన కోసం చేసిన కాఫీ నాకిచ్చారన్నమాట. అది చెప్పకుండా రెండు కాఫీ తెచ్చినప్పుడే నాకు డౌట్ వచ్చింది.
డౌట్ ఏంటి?
డౌట్ ఏంటి?
తన్ని ఇంట్లో దాచుకుని ఏమీ తెలియనట్లు ఎంత నాటకం ఆడావే.
మీరేం మాట్లాడుతున్నారు?
నాటకం అంటే
బూతులు రాక తెలుగు మాట్లాడుతున్నాను. సారీ, మీరు మంచి మూడ్ లో ఉండగా డిస్టర్బ్ చేసినట్టున్నాను. Carry on.
లేదు, అలాంటిదే లేదు. శైలు, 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 శైలు ప్లీజ్ నా మాట విను.
నాకేం చెప్పొద్దు. Don't stop me.
నువ్వు ఆగాలి.
ఎందుకు?
నువ్వు తీసుకెళ్తున్నా అమ్మాయి బ్యాగ్, నీ బ్యాగ్ అక్కడ ఉంది.
ఇంకా నా మీద ప్రేమతో ఆపామనుకున్నాను. ఇదిగో మీ ముష్టి బ్యాగ్, అది నువ్వు కలిసి మీ ఇష్టం వచ్చినట్టు కులకండి.
తీసుకో. శైలు, నువ్వు అనుకున్నట్టుగా మా ఇద్దరి మధ్య అలాంటి సంబంధమే లేదు.
నిజంగా?
ఒట్టు, జస్ట్ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు అంతే.
పెళ్ళా?
అవును, నువ్వు రావాలి.
చర్చిలో పెళ్ళేంటే?
శైలు దేనికైనా ఒప్పుకుంటానంది కానీ మంగళసూత్రం కడితే మాత్రం చేతులు తీసేస్తానందిట.
దేవత, ఇలాంటి త్యాగం ఎవరు చేస్తారే?
ఊరుకో ఊరుకో.
ఎందుకు ఏడుస్తున్నావు? ఇదంతా ఉత్తుత్తి పెళ్ళే, అంతా ఉళవక్.
పెద్దవాళ్ళకి తెలియకుండా చేసుకుంటున్నారా? పాపం, ఇలాంటప్పుడే అమ్మ పక్కనుంటే బాగుండు అనిపిస్తుంది. ఊరుకోమ్మా, ఓ పిల్ల పిల్లాడో పుడితే అన్ని సర్దుకుంటాయి.
తను పెళ్లి కూతురు.
మరి ఈ అమ్మాయి ఎందుకు ఏడుస్తోంది?
తను నేను ప్రేమించుకున్నాం. తనకి ఈ పెళ్లి ఇష్టం లేదు.
ప్రేమించిన అమ్మాయిని పక్కన పెట్టుకుని ఇంకో పిల్లని పెళ్లి చేసుకోవడానికి సిగ్గులేదు?
సాక్ష్యం లేదు. సాక్షి సంతకం పెట్టడానికి వేరే వాళ్ళు దొరక్క.
ఓ Jesus.
God bless you my children. Miss Neelima, Satyanarayana అను ఇతనిని భర్తగా పొందుట నీకు అంగీకారమేనా?
I do.
What?
I do I do.
Okay. నీలిమాను ఈమెను భార్యగా పొందుట నీకు అంగీకారమేనా?
శైలు ఏడుస్తుంది.
ఆవిడెందుకు అరుస్తోంది? ఆనందంతోనా బాధతోనా?
భయంతో.
అసలు ఎవరా అమ్మాయి? ఫ్రెండా నైబరా?
లవర్.
ఈ విషయం నీకు తెలుసా?
తనే తను ఒప్పించింది.
ఉంగరాలు తెచ్చారా?
తీసుకురా.
అవి మార్చుకొని ఇంకెప్పుడు నాకు కనిపించకండి. దేవుడు జతపరచిన దానిని మనుష్యుడు వేరుపరచకూడదని ప్రభువు వారితో చెప్పాను. ఉంగరాలు మార్చుకోండి. సిస్టర్, నాకు కొంచెం అమృతాంజనం పంపించండి. ఏమిటి చూస్తున్నారు? మార్చుకోండి. Now I declare you man and wife. నువ్వు ఏడవకు. You may kiss the bride. No! ఎవరిని పడితే వాడని కాదు బాబు, పెళ్లి కూతుర్ని మాత్రమే ముద్దు పెట్టుకోవాలి.
ఓకే, ఏమంటారు? బాయ్. నిజంగా వదిలేస్తావుగా?
నీకు అసలు ఆ డౌటే అక్కర్లేదు.
ఒట్టు
ఒట్టు వదిలేక దాంతో కాపురం చేస్తానా ఏంటి? అయినా కళ్ళున్నవాడు ఎవడైనా నిన్ను వదిలి దాన్ని చేసుకుంటాడా? సొట్ట మొహం ఉంది, అవసరం కాబట్టి చేసుకున్నాను అంతే.
నిజంగా తను నీకు నచ్చలేదా?
తన మొహం ఎప్పుడు చూసావా? దాని కళ్ళు థమ్స్అప్ బాటిల్ మూతల్లా ఉంటాయి, లిప్స్ జీన్స్ ప్యాంట్ జిప్స్ లా ఉంటాయి. అంతెందుకు, జీవన్ టోన్ వాడడానికి ముందు దాన్ని తర్వాత నేను చూపిస్తే కరెక్ట్ గా సరిపోతుంది. అరే
<laughs>
టికెట్.
ఈయనేసిందంటావా? రెండు కాఫీ.
నాకు అక్కర్లేదు.
నేను మా ఇద్దరికి చెప్పుకున్నాను. Thanks.
Hello,
మీరు
లాస్ట్ టైం నా కోసం యుఎస్ నుంచి కెమెరా తెచ్చారు.
నేను తేలేదు, మీరే తీసుకున్నారు.
అంటే మీరు కస్టమ్స్ లో ఉండేవారా?
యా.
ప్రస్తుతం కష్టాల్లో ఉన్నట్టున్నాడు.
మంచికి రోజులు లేవు సార్. నాకు నలుగురితోనే ఇలా ఫ్రెండ్లీగా ఉండటం అలవాటు. ఒకసారి ఇలాగే ఒక కుర్రోడి దగ్గర వీడియో కెమెరా ఒకటి గిఫ్టెడ్ తీసుకున్నాను. వాడు చేతిలో ఉన్న కెమెరా నాకు ఇచ్చి జేబులో ఉన్న కెమెరాతో షూట్ చేసి టీవీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాడు. మా పై వాళ్ళు నాకు ఈ యూనిఫామ్ ఇచ్చారు.
తీసేశారా?
వెళ్ళిపోమన్నారు.
చిల్లర ఇవ్వలేదు.
అలవాట్లేదు.
Let's go.
Honeymoon కా?
యా.
ఆవిడేమవుతారు?
నా భార్య.
మరి ఈవిడ?
కాబోయే పెళ్ళాం.
మీరు ఇక్కడ కాదండి బాబు, అమెరికాలో ఉండాలి.
ఇప్పుడు అక్కడికే వెళ్తున్నా.
Please.
Thank you so nice of you.
Good evening ma'am.
Good evening.
Good evening sir.
నమస్కారం. నమస్కారం. నేను నీకు ముందే తెలుసా?
Excuse me.
Good evening sir.
Good evening.
May I help you sir?
ఎవరికి పడితే వాడికి నమస్కారం ఉంటుంది. లూజ్ క్యారెక్టర్లో ఉంది. ఏ నీలు, సీట్ బాగుందా? చాలా డబ్బులు ఇచ్చుకున్నాం.
ఏంటి పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తున్నా? నోరు జాగ్రత్త.
ఏమైంది కోపడుతున్నావు?
మాట్లాడుకో. చుట్టమావట తనేదో పెద్ద అందగాడైనట్టు.
Sir, whisky or rum?
Ladies ముందు బాగుండదు.
Ma'am, whisky.
వామ్మో.
Sir, Indian high commissioner F B I వాళ్ళని తీసుకుని మీ దగ్గరికి వస్తున్నారు sir. Sorry sir, I couldn't stop them.
Mister Pashupati, నువ్వు గన్స్ అమ్ముతున్నావని ఎఫ్బీఐకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. నీ మీద చార్జ్ షీట్ ఫైల్ చేస్తున్నాం.
నేను గన్స్ అమ్ముతున్నానా? నేను మేయర్ ఎలక్షన్లో నిలబడుతున్నానని నా మీద ఎవరో కావాలని బ్యాడ్ ప్రాపగండా చేస్తున్నారు.
సార్, నేను సార్ రామకొట్టి మాట్లాడుతున్నాను. ఆ సత్తిపండు దెబ్బకి మియాపూర్లో మనాళ్ళు నలుగురు పేలిపోయారు సార్. పోలీసులది ఆర్డీఎక్స్ అని కనిపెట్టేశారు. నిన్నటిదాకా జైల్లో ఉన్నాను, ప్రస్తుతం బెయిల్లో ఉన్నాను. మీరు డేంజర్ లో ఉన్నారు సార్. ఏంటి సార్ మాట్లాడరు? ఆ సత్తిపండుగాడు ఆల్రెడీ అమెరికాకి బయలుదేరిపోయాడు. మనం చంపేసిన డాక్టర్ కూతురే వాడిని తీసుకొస్తుంది సార్. మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి sir.
Don't worry, we'll take care of him.
I'm sorry Pashupati, నువ్వు ఎలక్షన్స్ నుంచి తప్పుకుంటే మంచిది. ఈ క్షణం నుంచి నీ బ్యాంక్ అకౌంట్లు, వ్యాపారాలు అన్నీ సీజ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ బిల్డింగ్ నుంచి ఒక్క పేపర్ కూడా బయటకు వెళ్ళడానికి వీల్లేదు.
From this moment, this property will be under the surveillance of United States of America.
Let's go officers.
అమీన్, నాకు మంచి బాంబ్ కావాలి.
Sir. సార్.
అదెంత పవర్ఫుల్ గా ఉండాలంటే అది పేలాక ఈ బిల్డింగ్ లో ఒక్క పేపర్ ముక్క కూడా ఎఫ్బిఐ వాళ్ళకి దొరకకూడదు.
సార్
Okay?
Okay sir.
It's an emergency boys. Pack everything. Guns, డాలర్లు, పాస్పోర్ట్లు, బంగారం, అన్ని అన్ని ఏది వదలకండి. వాళ్ళకేమీ దొరకకూడదు. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయేదాకా బీ అలర్ట్. ఓకే?
సార్, రాంకోటి చెప్పిన సత్యనారాయణమూర్తి.
ఎయిర్పోర్ట్ దగ్గర మనాలని పెట్టు.
Okay sir.
ఆ బ్యాగ్ ఇలా ఇవ్వు.
పర్లేదండి.
ఇవ్వు.
అరే, నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చారు, మీ బ్యాగ్ అక్కడ దాకా మూసుకోలేనా?
నా బ్యాగ్ నాకు ఇచ్చి.
మీకెవరి మీద కోపం వచ్చినట్టుంది?
ఎవరి మీదో కాదు, నీ మీదే.
దేనికండి?
నా లిప్స్ జీన్ ప్యాంట్ జిప్లా ఉంటాయా? నా కళ్ళు థమ్స్అప్ బాటిల్ మూతల్లా ఉంటాయా? నన్ను చూస్తే జాలిస్తుందా నీకు? I hate you.
ఆహా,
నిన్ను చూస్తే నాకు అసహ్యం వేస్తుంది.
అక్కడ అన్న మాటలనే మీరు వినేశారా? అలా వినడం తప్పు కదా అండి.
నువ్వు అలా అనడం తప్పు కదా?
అంటే ఆ టైం నాకు అలా అనిపించింది.
ఈ టైంకి నాకు ఇలా అనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది? ఏమండి, అది మన మ్యారేజ్ సర్టిఫికేట్ అండి అది. ఏమండి, ఏంటి?
Don't touch me. నీ మొహం నాకు చూపించుకో.
నాకు ఈ ఊళ్ళో మీరు తప్ప ఇంకెవరు తెలుసండి?
Is there any problem?
No, nothing.
Okay.
Thank you.
ఆడు మీకు తెలుసా?
ఏం పిలోనా? నా వెనకాల వచ్చావంటే వాడికి చెప్పి నిన్ను అరెస్ట్ చేయించేస్తాను.
వద్దు.
జాగ్రత్త.
ఏమండి ఏమండి?
హలో,
అవునండి, మీరు?
తెలుగు. అరే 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 control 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 yourself.
అన్నాయ్ అన్నాయ్, మళ్ళీ బతుకి ఇంకో తెలుగుడు చూస్తారనుకోలేదు.
మరీ అంత ఎమోషనల్ అవుకు నాన్న. ఏం జరిగిందో చెప్పు.
ఇప్పుడే నేను మా ఆవిడ అమెరికా వచ్చాం.
ఓ, నీకు పెళ్ళైందా?
రెండు రోజుల క్రితం అయింది.
హనీమూన్కి వచ్చారా?
దానికోసమే
మరి ఆవిడేది?
ఇప్పుడే విడాకులిచ్చి వెళ్ళిపోయింది.
విడాకులా? ఎందుకు?
నాకు ఇంగ్లీష్ రాదని.